నాయకత్వం, ఉత్తమదన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్
సంతు ఒక్కసారి.
హరీశన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ.
విజయవంతం చేయాలి బీసీల బంధును, విజయవంతం చేయాలి బీసీ జేఏసీ బంధు పిలుపును. సాధించుకుందాం బీసీల రిజర్వేషన్లను, సాధించుకుందాం బీసీ రిజర్వేషన్లను. విజయవంతం చేద్దాం బీసీ జేఏసీ బంధు పిలుపును. సహకరిద్దాం బీసీ సామాజిక వర్గాలకు, సహకరిద్దాం బీసీ సామాజిక వర్గాలకు.
ఓకే.
మా జడ్పీటీసీ పై ఆఫీసర్ మా సర్పంచ్ మా సర్పంచ్ కూడా రాబోతుంది. తప్పకుండా ఈ ఆఫీస్ పరంగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రావాల్సిన హక్కుల కోసం పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. మీరు కూడా మాకు మద్దతు తెలపాలి. రేపు పొద్దుట ఐదు గంటలకు మీ నాలుగు గంటల నుంచి బస్సులు వేస్తారు కాబట్టి ఆ బస్సులు మీరు బయటకు పంపించకుండా కోరుతున్నాం.
బంధు పిలుపులు బంధు పిలుపు సహకరించండి, బీసీల బంధు పిలుపు సహకరించండి.
తప్పకుండా, ఎందుకంటే మీ మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టదలుచుకోవాలి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇది.
ముందు జాగ్రత్తగా మీరు ముందుగా చెప్పాలి కాబట్టి మీ పై ఆఫీసర్లు కూడా చెప్తున్నారు. మేము కూడా మళ్ళీ ఐదు గంటలకు వచ్చి ఇక్కడ ఉంటాం, బస్సులు కూడా ఉంటాం. దానికి మాకు సహకరించాలి తప్పకుండా.
ఇలా డిపోట్ కనబడాలి నాకు అంతే చాలు.
విద్యా సంస్థలు అన్నీ మీ వంతుగా మీరు కోఆపరేట్ చేయాలి. అన్ని స్కూళ్ళని బంద్ చేయాలి.
మేము బడికి వచ్చేదే మీరు.
అట్లా కలిసింది అయితే.
కొంచెం దూరం గిటుండే ఇటు ఉండి ఇంకా జరిగే ఇంకా
దా బాబు వెనుకకు రావాలి బాబు. ఆ కాళ్ళ సార్.
అమ్మా మీరు కూడా రావద్దు, రేపు బడికి రావద్దు అన్న. ఓకే, ఉన్నారమ్మా?
రేపు రేపు
సార్ నమస్కారం.
ఇర్ఫాన్
హెచ్ఎం ఎవరు సార్?
నువ్వు ఆడనే ఉండాలి.
పర్లేదు పర్లేదు. ఇప్పుడు మీరు సార్?
సార్ మేము మేము ఆఫీస్ సార్ సార్
అంటే ఇప్పుడు మీ అందరు కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా బంద్
కావాలా సార్?
అన్నా జరు అరే ఈ
ఉన్నది రేపు. మీకు ఈ రోజు ఎందుకు చెప్తున్నాం అంటే రేపు వచ్చే స్కూల్ పిల్లలను పాప వచ్చిన వాళ్ళను ఎలవటం కాకుండా ఎవరు వాళ్ళు ఉండరు కాబట్టి మాకు సహకరించాలి. విద్యార్థులు కూడా రేపు వద్దని చెప్పడానికి వచ్చినాం. ఇక మీకు మీ పద్ధతిలో మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ఎవరు వచ్చిన రాకుండా మీరు తాళేసుకుని కూకుంటారు. అట్లా కాకుండా మీరు కూడా మాకు మద్దతు చెప్పడానికి ధైర్యంగా రావచ్చు.
అంతే సార్.
పిల్లలా పిల్లలందరూ చెప్పండి.
మాకు సహకరించాలి సార్. పైన ఉంటారా పిల్లలు?
ఓకేనా? రేపు రేపు కాలేజీకి రావద్దు, ఇంటికాడ ఎంజాయ్ చేయండి మంచిగా.
మేము మార్నింగ్ రాకుండా
బీసీ రిజర్వేషన్ కోసం మీకోసం. ఓకేనా? మీరు ఇంత చదువుకుంటే మీకు ఉద్యోగాలు రావు మళ్ళీ. ఓకేనా? రా రేపు రేపు కాలేజ్ బంద్, బీసీ బంద్. ఓకేనా? కాలేజ్ బంద్, బీసీ బంద్.
ప్రిన్సిపాల్ రమ్మన్నారా కావాలి.
ఓకేనా?
బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని బీసీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించారు కాబట్టి మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ రిజర్వేషన్లు భవిష్యత్తులో మీకు కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? అన్ని సామాజిక వర్గాలకు సమన్వయం జరగాలని రేపు బంద్ పిలిపించారు, మీరు సహకరించండి.
ఓకే డన్నా.
మీరు నేను ఇబ్బంది పెట్టి రమ్మంటే నేను వస్తాను.
ఆఫీసర్.
బీసీ బంద్, స్కూల్ బంద్.
బీసీ రిజర్వేషన్ సహకరించాలి. మన పిల్లలు అన్ని స్కూల్ బంద్ పెడతారు.
ఈ సమ్మానం
ఏ చెప్తారా మా అల్లుని ఏం
అక్కడికి పోదామా?
జియో జియో చెప్తాం.
ముందుగా నేను చెప్తానంటే పాలు కొంటారు, మీకు ఇబ్బంది అవుతుంది.
రేపు బంద్ పెట్టుంది దయచేసి.
అమ్మ అందరికీ నమస్కారాలు.
విజయవంతం చేయాలి అందరం కలిసి.
రేపు అన్ని షాపింగ్ బంద్ పెడతాం రాష్ట్ర వ్యాప్తంగా. అందులో బీసీ రిజర్వేషన్ కోసం తప్పకుండా మీరు కూడా మాకు మద్దతుగా మా ఎంగలో చెప్తాం. వచ్చి చౌరస్తాను మా కోడలు పంపించండి. రైట్ నాన్న.
అది కూడా బండ మీద తిరిగిన మూడు
ఇప్పుడు బండి మీద పోదాం పా.
అని చెప్పు.
షాపులు బంద్ నాన్న.
కల్ బంద్ రోకో, కల్ బంద్.
ఏ దా, ఏ తమ్ముడు.
ఏ మెడికల్
పెట్టాలమ్మా. బీసీ రిజర్వేషన్ కోసం బంద్ పెడుతున్నాం సార్.
దయచేసి
రైట్.
బంద్ పెట్టారన్న,
దా. ఓకేనా?
దయచేసి అందరూ సహకరించాలి.
బీసీల బంద్ రేపు, ఓకేనా? రైట్.
కావాలి కాదు మంచిదా?
బాలన్న చూడే, రేపు బంద్ పెట్టు, బీసీ బంద్. తీయకు అదే అదే.
మొత్తం బంద్ పెట్టు, పాలు తీసుకోకు, పాలు వేస్ట్ అవుతుంది. పాలు క్యాంటీన్ తీసుకోవాలి.
ఏమే శ్రీకాంత్ భాయ్
మేడం
మాకు హాస్పిటల్లకు ఏముంటుంది?
సరైన పాలు కాలు పెట్టదు.
వాళ్ళకు
కాయ కూడా.
అంబానీ గారు.
జై తెలంగాణ, జై బీసీ. హక్కుల కోసం విజయవంతం చేద్దాం రేపటి బీసీ జేఏసీ బంద్ పిలుపును. గట్టిగా నారే. విజయవంతం చేద్దాం రేపటి బీసీ జేఏసీ బంద్ పిలుపును. విజయవంతం చేద్దాం రేపు బీసీలు ఇచ్చిన బంద్ పిలుపును. సామాజిక న్యాయం జరగాలి బీసీ సామాజిక వర్గాలకు. సాధించుకుందాం బీసీ రిజర్వేషన్లను. సాధించుకుందాం బీసీ రిజర్వేషన్లను. సహకరిద్దాం బీసీ సామాజిక వర్గాలకు. జై తెలంగాణ. వర్ధిల్లాలి బహుజన వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి పుట్టమానగరి నాయకత్వం. జై తెలంగాణ.
అందరు రావాలి మరి. అంత అమ్మాయి బంధు నాన్న తమ్ముడు, రేపు బంధు మీరు పాల్గొనాలి చౌరస్తలా. రేపు రావాలి. ఏ టైగర్, రేపు నమస్కారం. రేపు బంధులో పాల్గొనాలి, మాకు మద్దతుగా. బంధు సేటు.
ఏ ఈయన కోసం.
అన్నా రావాలా? రేపు బంద్ పెట్టాలి, నువ్వు రావాలి అక్కడికి చౌరస్తా. బంద్ పెట్టాలి క్యాబు.
బంద్ పిలుపుంది, బీసీల బంద్ పిలుపు సహకరించండి.
ఉప్పాల గారు.
రేపు బీసీల బంధు. రేపు
మీరు కూడా రావాలి ఆడికి.
రేపు బంద్ పిలుపు, బీసీ బంద్ పిలుపు, ఓకేనా?
ధర్నాలో పాల్గొనాలి.
షాపులు బంద్ సపోర్ట్గా ఈ చౌరస్తా
రేపు మీది బందే.
నమస్కారం. ఇబ్బంది పడింది.
రైతులు కూడా పెట్టుకున్నారు అన్నయ్య ఫోన్ మొత్తం. వస్తారా?
బీసీ కాలం కూడా రేపు బంద్ పెడుతున్నావు. మంచి రోజు బయలుదేరిండు, మంచి మంచి రోజు బయలుదేరిండు. అన్నదానం అయ్యే రోజు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అని మీరు కూడా బంద్ పెట్టి మాకు సహకరిస్తున్నారు. మీ పేరు? బంద్ బంద్. నమస్కారం. రేపు బంద్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నాం. మనం మీరందరూ కూడా మాకు మద్దతు, రేపు మన పిల్లలకు స్కూల్ సహకరించి మాట్లాడుతున్నారు.
కొద్దిగా
ఆయన కమ్ కమ్ ఆయన ఎన్నో తరగతి? సాయి బిడ్డ, మీరెన్నో తరగతి?
బాబు మీ అందరికీ.
బాబు ఒక్క నిమిషం వినండి. మీ ఇళ్ళ మీ అమ్మ నాన్నలు కూడా చెప్పాలి. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మనం అందరికీ మద్దతు తెలియజేయాలని చెప్పి అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలియజేయడానికి మీ అందరూ కూడా విద్యార్థులు కూడా రావాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
పుట్టమదన్న నాయకత్వం, పుట్టమదన్న నాయకత్వం, బీసీ నాయకత్వం, బీసీ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మేల్కోండి, ఇకనైనా మనం మేల్కోకపోతే అగ్రవర్ణాలు మనల్ని ఏ విధంగా అణగదొక్కుతున్నారో ఇప్పటికైనా గమనించాలని చెప్పి బీసీ నాయకులకు, బీసీ మేధావులకు, విద్యార్థులకు, మరి విద్యార్థి విద్యార్థినులకు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా రైతాంగానికి, మహిళలకు, మరి విద్యార్థులందరూ కూడా రేపు ఈ బీసీ బంద్ను విజయవంతం చేయాలని గౌరవనీయులు మంథని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్న గారి నాయకత్వంలో మరి ఇక్కడ మంథని అంబేద్కర్ చౌరస్తాలో మరి అందరం కూడా పాల్గొని బీసీ బంద్ను విజయవంతం చేయాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను విజయవంతం సాధించుకోవటకు మరి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అయ్యా మేధావులారా, ఏ విధంగా ఇక్కడ పరిపాలిస్తున్నారు, ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలు తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందో ఒకసారి గమనించాలని మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యా మీకు ఎందుకు విజ్ఞప్తి చేస్తున్నా అంటే మొన్న ఏ ఏమంటున్నారు అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వెల్మలకు కానీ మరి ఇంకా కొంతమందికి మరి ఇక్కడ ఉన్నటువంటి పది శాతం రిజర్వేషన్ ఇచ్చినాడు మరి ఏ ఒక్క బీసీ కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మరి రిట్ వేయలేదు. మరి రిట్ వేయలేదు ఎందుకు వేయాలంటే మానవత్వ దృక్పథం మీద వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి, వాళ్ళ పిల్లలు కూడా ఉద్యోగాలు వస్తలేవని బాధపడుతున్నారనే మానవత్వం మీద ఈ బీసీ వర్గాలందరూ కూడా మరి ఊకుండడం జరిగింది. ఊకుండడంతోనే ఇవాళ మీకు రిజర్వేషన్ పది శాతం
మరి రావడం జరిగింది. అది మీరు గమనించకుండా మరి హైకోర్టులో పిటిషన్ వేస్తున్నారు, మరి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. అగ్రవర్ణాలు ఏ విధంగా మన బీసీలను మోసం చేస్తున్నారో ఇప్పటికైనా బీసీ నాయకులారా మరి పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పార్టీలు ఓట్లు వచ్చినప్పుడు ఏ నాయకుడు గొప్పోడు, ఏ పార్టీ గొప్పది అని ప్రజలు నిర్ణయించి ఆ ప్రా ఆ ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యేలను మరి గెలిపించుకుంటారు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఇవాళని మేము ఓట్ల రాజకీయం చేయడం లేదు. ఇవాళ బీసీల గురించి ఈ ఎంతమంది ఎన్ని కులాలు ఉన్నాయో బీసీలల్లా అంతమంది మీరు ఆదరించాలి, మీరు పోరాటానికి రావాలి. రేపు రేపు పొద్దున మేము ఐదు గంటలకు ఆర్టీసీ డిపో మేనేజర్ గారు కూడా చెప్పడం జరిగింది, బస్సులు నడపద్దు, నడిపితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యా సంస్థలు కూడా విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది, ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది, మరి ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తలు కూడా చెప్పడం జరిగింది, ఓటాల వాణిజ్యాన్ని కూడా చెప్పడం జరిగింది, బట్టల షాపు వర్తకులు కూడా చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథాన్ని ముందస్తుగా చెప్పడం జరిగింది. రేపు బంద్కు మద్దతు తెలపాలని ప్రతి షాపును తిరిగి చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి విద్యార్థులారా, విద్యార్థి తల్లిదండ్రులారా, మరి మేధావులారా, మరి రైతాంగం ఆడబిడ్డలారా, అన్ని ఐకేపీ సంఘాలు కానీ మరి ఇటు బీసీ సంఘాలు కానీ మరి అనా ఇవాళ నియంగా చెప్తా నేను, ఇక్కడ ఉన్న ఎస్ఐ కులానికి కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే దళితులు ఈ రోజు బంధువులు రేపు బంధు కోసం మాతోని పాల్గొని ప్రతి షాపులో తిరిగిండ్రు. మరి అదేవిధంగా బీసీలు మరి ఇదే వీళ్ళ తీరు కంకణం కట్టుకొని ముందుకు రాకపోతే బాధ అనిపిస్తుంది. మరి ముందుకు వచ్చిన దాంట్లో నుంచి ఒకరిద్దరు కూడా మరి జారిపోవడం ఇది మంచిది కాదు. మరి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని విలువలు ఊదను కూడుకున్నటువంటి ప్రజాస్వామ్యం ఇది. అందరూ నడుము బిగించి రేపు పొద్దున ఐదు గంటలకు డిపోలో బంద్ పెట్టడానికి మరి అందరూ కూడా మంత్రిలో ఉన్నటువంటి వారు కదిలి రావాలి. ఐదు గంటల నుండి మరి పది గంటల వరకు దుకాణాలు బంద్ పెట్టుకుంటూనే తిరగాలి. ఆ తర్వాత ధర్నా ఉంటుంది. మరి పుట్టమదన్న గారి నాయకత్వంలో మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవుకుంటాను. జై పుట్టమదన్న.
జై బీసీ, జై జై బీసీ. పుట్టమదన నాయకత్వం, పుట్టమదన నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఏమైనా అక్కడ.
మీ అందరి యొక్క సహకారం, మీ అందరి మద్దతు. రెండోది పిల్లల స్కూలు రావద్దని చెప్పి చెప్పాలని వచ్చింది. స్కూల్కి వచ్చి ఎలా ఉంటూ బాగా అది ముందు చెప్తే పాపం వాళ్ళు రాకుండా ఆ ముచ్చట మీరు చెప్పలేరు కాబట్టి మేము చెప్తున్నాం. మీ అందరు కలవాలని వచ్చినా రేపు మీ అమ్మా నాన్న కూడా మాకు మద్దతు చేస్తున్నారు. రేపు స్కూల్లో రావద్దు.
పిల్లలు నీకు.
ఎందుకు రావద్దు అంటే బీసీ రిజర్వేషన్ మనకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, ఇస్తలేరు. కాబట్టి దానికి నిరసనగా మన రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించింది కావాలి అని చెప్తారు. కాబట్టి మీరు మన సభ్యుల పక్షంగా మీరు ఉండాలి.
అజయ్
రేపు రేపు మీరు అందరు బడికి రావాలి. ఎందుకు ఎందుకు రావద్దు అనేది చెప్తా. మన మన అమ్మ నాన్న అందరి మద్దతు చేస్తున్నారు. అరవా
రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు మద్దతుగా రిజర్వేషన్ కోసం మీ స్కూల్ బంద్ రేపు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంతా బీసీలేనా? ఎంతమంది ఉన్నారు?
కావాలి, బంద్ పెట్టాలి. ఓకే.
రేపు స్కూల్ బంద్ సార్.
బీసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా. సార్ నమస్కారం. జై భీమ్. జై భీమ్, జై భీమ్. రేపు బీసీల తరఫున జేఏసీ బంద్ పిలిపించింది కదా, దానికి మద్దతుగా.